నాడు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ స్మార్ట్ మీటర్లను రద్దు చేస్తామని చెప్పి నేడు స్మార్ట్ మీటర్లకు మద్దతు ఇవ్వటం హేయమైన చర్య అని సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి శ్రీనివాసులు చెప్పారు. ఈ మేరకు బుచ్చిపట్టణంలోని సిపిఎం కార్యాలయంలో స్మార్ట్ మీటర్లపై పోరుబాట కార్యక్రమానికి సంబంధించి కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయడం వల్ల ప్రజలకు నష్టం కలుగుతుందన్నారు. ఇప్పటికే విద్యుత్ ఛార్జీలు పెరగడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. స్మార్ట్ మీటర్లతో ప్రజలపై మరింత భారం పడుతుందని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అదానీ కంపెనీకి లాభం చేకూర్చుకునేందుకే ఇటువంటి నిర్ణయాలను ప్రోత్సహిస్తున్నారని మండిపడ్డారు. స్మార్ట్ మీటర్లపై వామపక్షాల ఆధ్వర్యంలో నిర్వహించబోతున్న పోరుబాట కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేసి స్మార్ట్ మీటర్లపై ప్రజలకు అవగాహన కలిగిస్తామన్నారు. ఎవరైనా స్మార్ట్ మీటర్లు బిగించేందుకు వస్తే అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి చల్లకొలుసు మల్లికార్జునరావు, ఆవాస్ జిల్లా ఉపాధ్యక్షుడు షేక్ జానీ పాషా, వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్షులు షేక్ ఖాదర్ పాషా, పార్టీ నాయకులు పడవల సుబ్రహ్మణ్యం, పమజుల సుబ్బకుమార్ పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం స్మార్ట్ మీటర్లను పెట్టాలని ముమ్మరంగా ప్రయత్నం చేస్తుంది. గతంలో ఇదే మీటర్లని వైసీపీ గవర్నమెంట్ పెట్టాలని చూసినప్పుడు ఆ రోజు ఎన్నికల ప్రచారంలో తిరుగుతూ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ బాబు కానీ మీటర్లు పెట్టనివ్వకండి, మీటర్లు పెడితే పగలగొట్టండి అని నినాదం ఇచ్చిన ఆ రోజు ఎన్నికలు వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అదే మీటర్ని ప్రజల మీద పెట్టి వాళ్ళున్న లేకపోయినా బిగించేసి పోతున్నారు. ఈ మీటర్ల వల్ల ప్రజలకి నష్టమే కానీ లాభం లేదు. ఆల్రెడీ కరెంటు బిల్లులు విపరీతంగా వస్తుండే, లాభం సిస్టమ్ పెట్టి విపరీతంగా ఉండే ఇప్పటికే కరెంటు బిల్లు కట్టలేక ప్రజలు అల్లాడుతున్నారు. ఈ మీటర్లు పెడితే ఇంకా కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చి ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి. ఆల్రెడీ ఇప్పుడు కొన్ని ఏరియాలో ఈ స్మార్ట్ మీటర్లు పెట్టుంటే 2000 వచ్చిన మీటర్కి 3000, 4000, 5000 వచ్చినట్టు మనకి వార్తలు చూస్తూ ఉన్నాం. ఇది అదాని కంపెనీ తన లాభం కోసం ఆడ ఫ్యాక్టరీ పెట్టి ఆ మీటర్ని ఈ విధంగా ప్రజల మీద దుద్ది దాన్ని సేల్ చేసడానికి ప్రయత్నం చేశారు. దీనికి బీజేపీ గవర్నమెంట్ కూడా వంతపాడి ఈరోజు ప్రజల మీద ఈ మీటర్లను పెట్టాలని ఆలోచిస్తున్నారు. దీన్ని సిపిఎం పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఇప్పటికే మేము ప్రజలకి ఒక అవగాహన తీసుకొచ్చి ప్రతిరోజు ఏదైతే ఇక్కడ మేము నిరసన తెలియజేస్తున్నాం. దీంట్లో భాగంగా ఈరోజు ఈ కరపత్రాలు కూడా మేము ఇంటింటికి పోయి ప్రజలకి తెలియజేసి మీరు మీటర్లు పెట్టనివ్వకండి, పెడితే ఎదిరించండి అని ప్రజలకి తెలియజేయాలని ఈరోజు కోరుతున్నాం. అందుకని మేము కోరుకునేది అంటే ప్రజలందరూ కూడా మా విజ్ఞప్తి అయిపోయిందంటే మీటర్లు పెట్టేదానికి మీ దగ్గరకు వచ్చినప్పుడు ఈ మీటర్లు పెట్టొద్దు, మాకొద్దని చెప్పి గట్టిగా చెప్తే వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ఇప్పుడే అంబేద్కర్ నగర్లో ఈ మీటర్లు పెట్టే వాళ్ళు వచ్చారు. మా కమిటీ అంతా అక్కడ పోయి మనం ఎదుర్కొన్న తర్వాత వాళ్ళు తిరిగి వెళ్ళిపోవటం జరిగింది. అదేవిధంగా ప్రజలు ఎక్కడికక్కడ కానీ ప్రయత్నం చేస్తే, ఎదిరిస్తే ఇది పెట్టకుండా పోతారు. ఇది రేపు ఈ పెట్టిన తర్వాత ఇది ఏ విధంగా అయితే సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకుంటారో అదే విధంగా వీటిని రీఛార్జ్ చేసుకునే పరిస్థితి, అప్పుడైతే అసలు అంధకారంలో ఉండాలన్న పరిస్థితి దాపురిస్తుంది. అందుకని మేము ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు ప్రతిఘటించాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈ స్మార్ట్ మీటర్ల మీద ఆగస్టు 5 తేదీ సబ్ స్టేషన్ కూడా భారీ ఎత్తున ధర్నా చేయాలని నిర్ణయించాం. ఈ ధర్నా కూడా ప్రజలందరూ సహకరించి ఆ ధర్నా జయప్రదం చేయాల్సిందిగా పార్టీ తరఫున మేము కోరుతున్నాం.